అందరికీ నమస్కారం అండి. కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మన ఈ జాతి కోళ్ళ పెంపకంలో మెడిసిన్ యొక్క dosage మీద అవగాహన లేకుండా ఈ మధ్య మెడిసిన్స్ వాడటం అనేది ఎక్కువైపోయింది. మెడిసిన్స్ అనేది ఎప్పుడైనా కానీ english medicines, పర్టికులర్గా allopathy medicines అనేవి dosage ప్రకారం డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన డోసులో మాత్రమే వాడాలి. అలా కాకుండా సొంత డోసేజ్లు, సొంత మెడిసిన్స్ యూజ్ చేస్తే మనం ఇచ్చినటువంటి మెడిసిన్ వల్లే కొన్ని కొన్నిసార్లు మనం కోళ్ళను నష్టపోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా కానీ మనం ఒక మెడిసిన్ వాడుతున్నాము అంటే ఆ మెడిసిన్స్ యొక్క డోసేజ్ల మీద చాలా రకాల పరిశోధనలు జరుగుతాయి. వాటిని క్లినికల్ ట్రయల్స్ అంటారు. ఈ క్లినికల్ ట్రయల్స్లో చాలామంది వెల్ ఎక్స్పీరియన్స్డ్ సైంటిస్టుల మధ్య మాత్రమే జరుగుతాయి ఈ క్లినికల్ ట్రయల్స్ అనేవి. ఈ క్లినికల్ ట్రయల్స్లో ఒక మెడిసిన్ యొక్క డోసేజ్ని ఒక జీవికి అందించినప్పుడు ఆ మెడిసిన్ యొక్క ఇండికేషన్ అంటే రోగాన్ని తగ్గించే గుణం మొదటిది. రెండవది ఎఫెక్టివ్ థెరపెటిక్ డోస్ ETD, అంటే రోగం వచ్చినప్పుడు ఎంత డోసు వరకు ఇస్తే వచ్చినటువంటి ఆ ఎఫెక్టివ్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది అనేది రెండవది. మూడవది టాక్సిక్ డోసు, శరీరాన్ని శాశ్వతంగా నాశనం చేయగలిగే డోసుని టాక్సిక్ డోస్ అంటారు. లేతల్ డోస్, లేతల్ డోస్ అంటే ఏ dosage అయితే ఇస్తామో ఆ డోసేజ్కి వాడినటువంటి జీవే చనిపోతుందో దాన్నే లేతల్ డోస్ అంటారు. ఈ డోసేజ్ని క్లినికల్ ట్రయల్స్తో కనుగొంటారు. ఈ dosage అలాగే మెడిసిన్ యొక్క యూజెస్ అనే దాని తాలూకా సంబంధిత వివరాలు మొత్తం గవర్నమెంట్కు తెలియజేస్తా ఒక లేబుల్ మీద ముద్రిస్తారు. దాన్నే సింపుల్గా కవర్ అని కూడా అంటారు. సో ఈ లేబుల్ మీద ముద్రించి గవర్నమెంట్కి అందిస్తారు. అలాగే వెటర్నరీ డాక్టర్స్ కూడా దీన్ని అందుబాటులో ఉండేలాగా చూస్తారు. సో దీన్ని అందుబాటులో ఉంచడం వల్ల కలిగే ఉపయోగం ఏంటి అంటే వెటర్నరీ డాక్టరు టోటల్ ఆ లేబుల్ మొత్తాన్ని చూసి అర్థం చేసుకొని ఒక మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేసేటప్పుడు ఆ మెడిసిన్ యొక్క dosage, అలాగే ఆ మెడిసిన్ ఎన్ని రోజులు వాడాలి, ఎంత మోతాదు వాడాలి, సో ఇవన్నీ ఆ కోడి యొక్క వయసు, అలాగే దాని యొక్క హెల్త్ కండిషన్, అలాగే దాని యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని దాన్ని బట్టి ప్రిఫర్ చేస్తారు. ఇదిగో ఇన్ని డోసులు వాడు, ఇంత dosage వెయ్యి, ఇదిగో మార్నింగ్ వెయ్యి, మధ్యాహ్నం వెయ్యి, సాయంత్రం వెయ్యి, లేకపోతే మార్నింగ్ ఒక పూటే ఇవ్వు, లేకపోతే ఓన్లీ ఈవినింగ్ ఒక పూటే ఇవ్వు. సో ఇలాగ ఇదంతా దాన్ని బేస్ చేసుకొని ప్రిఫర్ చేస్తారు. సో ఒక మెడిసిన్ dosage అనే దాని మీద ఇన్ని పనిచేస్తున్నప్పుడు మనం సొంత వైద్యం సొంతగా డోసేజ్లు అనేది ఇవ్వడం కరెక్టేనా? కాబట్టి ఇకపైనైనా కానీ డోసేజ్ల ప్రకారమే వాడుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం ఓవర్ డోసెస్ ఇవ్వడం వల్ల వచ్చే హెల్త్ కాంప్లికేషన్స్ ఏంటి అనేది తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇది మరి పరిస్థితి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.